అందరికీ నమస్కారం నేను మీ కిలా కార్పిణి ఆర్కే రోజా గురించి మాట్లాడడానికి నేను వచ్చాను ఇంతకు ముందు ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినండి ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు ఇదే నువ్వు షూటింగ్ చేసుకోవడానికి కోట్లు ఇచ్చింది ప్రభుత్వ ధనంతో

బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో ఎంజాయ్ చేస్తున్నాడు అంటుంది సరే ఓకే ఇప్పుడు దాకా మీరు చూశారు విన్నారు అయితే దానికి సంబంధించినటువంటి ఇంకొక వీడియో ఉంది చూడండి మీరు చూడండి చూడండి అయితే ఇక్కడ ఆర్కే రోజా చెన్నైలో ఏదో రీసెంట్ గా ఒక ట్రైలర్ టీజర్ రిలీజ్ అయ్యిందండి ఇంతకు ముందు ఆర్కే రోజా ఏమని మీరు షూటింగ్ చేసుకుంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అనింది ఆర్కే రోజా నేను షూటిగా పరిశీలిస్తున్నా నువ్వు ఎవరైనా నిలదీసేటప్పుడు నిందించేటప్పుడు భవిష్యత్తులో అలాంటి పని మనం చేస్తామా లేదా నిర్ధారించుకొని మాట్లాడాలా ఎదుటోళ్ళు షూటింగ్ చేస్తేనేమో అధికార దుర్వినియోగం ఎంజాయ్మెంట్ అంటావు నువ్వు సినిమాలు చేస్తేనేమో తల్లి కన్నతల్లి అంటావు నీతో ఎట్లా యాగాలా ప్రవృత్తి వృత్తి రెండు ఉంటాయి రాజ్యంలో గాని రాజ్యాంగంలో గాని సినిమాలు చేయకూడదు సినిమాలు తీయకూడదు అని లేదు నువ్వు కూడా ఈవెంట్లు చేస్తున్నావు షోలు చేస్తున్నావు సినిమాలు చేస్తున్నావు చేసుకో ఎవరు అడగల కానీ కొన్ని నెలల క్రితం సంవత్సరాల క్రితం నువ్వు ఎదుట ఏం మాట్లాడావన్న అన్న సెన్స్ కూడా లేకుండా నువ్వు ఎలా ప్రవర్తిస్తావు ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవి చేస్తున్న సినిమా కథ అయితే నాకు అర్థమైపోయింది ఆవులు లాక్కొని వెళ్తా ఉంది ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వ సినిమా పేరు లేదంటే ఆవుల్ని మేపుతున్న అవ్వా అంటే నేను అనుకుంటున్న ఈ టైటిల్స్ తమిళ్ నాకు రాదు కాబట్టి నేను గెస్ చేస్తున్నా ఆవుల్ని లాక్కెళ్తున్నా అవ్వ లేదంటే ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వా లేకుంటే ఆవుల్ని మేపుతున్న నీ అవ్వాయకి నీ వాయిస్ కరెక్ట్ గా మ్యాచ్ అయ్యేటువంటి క్యారెక్టర్ నీకు వచ్చింది ఖచ్చితంగా ఈ ఆవులు మేపి అనే సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా నీలాగా ఎంజాయ్మెంట్ అధికార దుర్వినియోగం అనే పదాలు నేను వాడను కానీ నీకు మంచి సినిమా వచ్చింది అయితే అసలు ఈ సినిమా చూద్దాం నేను అనుకుంటే గెస్ చేస్తున్నా చూడండి సరే వాళ్ళు చెన్నై వాళ్ళు ఆవిడ క్వీన్ ఆఫ్ నైంటీస్ అని రాసుకున్నారు ఓకే వాళ్ళకి అలా అనిపించు మనం తప్పుగా మాట్లాడకూడదు ఇవిడు ఎవరానంట చెన్నై ప్రపంచానికి నైన్టీస్ లో ఓకే మనకు అనవసరం మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు ఇదిగోండి ఏడు వచ్చింది టైట్లు ఏడొచ్చిన టైట్లు సినిమా పేరు నంద ఊరు సినిమా నేమ్ వచ్చి లెనిన్ పాండియన్ అందులో చేస్తుంది ఏలియన్ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఆవిడ సంథింగ్ స్పెషల్ కాబట్టి ఏలియన్ దాంట్లో నటిస్తుంది కాబట్టి నేను చివరిగా రోజాకి చెప్పేది ఒకటే నువ్వు సినిమాలు చేసుకో షోలు చేసుకో ఈవెంట్లు చేసుకో కానీ నోరు మూసుకో మనం ఎక్కడ ఏం మాట్లాడాలి ఎంత పద్ధతిగా మాట్లాడాలి అనేది నువ్వు ఖచ్చితంగా నేర్చుకో ఓర్చుకో రెండు వేల ఇరవై తొమ్మిది నగరిలో ఓడిపోవు నేను కాదనట్లేదు కానీ నువ్వు భవిష్యత్తులో ఏం చేస్తున్నావు అనే మతి స్థిమితం కూడా లేకుండా ఎదుటోళ్ళ గురించి మాట్లాడావు కానీ రోజా కంగ్రెస్ తెలియజేసుకోండి ఎందుకంటే నీ వయస్సుకి నీ వాయిస్కి తగ్గ క్యారెక్టర్ ఇందులో వచ్చింది ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ టూపర్ హిట్ అవ్వాలని ఏలి నెటిస్తున్న ఈ లెనిన్ పాండ్యన్ మంచి సక్సెస్ అందుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్